హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, కొత్తగా వెరైటీగా చేశాను ఈరోజు అనమాట. ఇది మేము ఎప్పుడు చేసుకుంటాం అనమాట. కోడిగుడ్డు మిరం దీని పేరు. ఇది చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది అంతే. కర్రీ చాలా ఈజీ అనమాట. ముందుగా మనం ఏంటంటే ఎగ్స్ని ఉడకబెట్టేసుకొని టమోటాలు ఎక్కువ వేసుకోవాలా. ఒక 5 టమోటాలు, ఒక 5-6 టమోటాలు, 3 ఎర్రగడ్డలు అలా వేసేసుకొని ముందు మిక్సీ జార్లో మనం ఏంటంటే కారము, ఉప్పు, పసుపు, టమోటాలు ఇవన్నీ మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసి మనము ఆయిల్ వేడెక్కాక ఎర్రగడ్డలు వేగాక ఇంకా కరివేపాకు అవన్నీ వేసేసుకొని మనము వేయించుకోవాలన్నమాట. బాగా వేయించుకోవాలి. బాగా వేయించేసేసుకొని మనము ఈ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అంతా మనము బాగా వాడ్చుకోవాలండి. బాగా వాడ్చి మనం పసుపు వేసుకొని వాడ్చుకోవాలా. ఉప్పు టేస్ట్ అన్నీ చూసుకోండి. ఇంకంతే, చాలా సింపుల్. ఇది చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. చూడండి, నూనె పైకి తేలేంత వరకు మనం బాగా వేయించుకోవాలన్నమాట. లేదంటే పచ్చివాసన అట్లా వచ్చేస్తుంది. టమోటాలు వేసాం కదా, గుజ్జంతా కారము అదంతా బాగా వేయించుకుంటే ఆ పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. బాగా వేయించుకోండి. బాగా వేయించితేనే టేస్ట్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనం ఉడకబెట్టిన ఎగ్స్ని పసుపేసి ఇలా వేయించుకోవాలన్నమాట. ఆ వేయించిన ఎగ్స్ ఏంటంటే మనం బాండల్లో వేసుకోవాలి. అంతే అండి. ఎంతో సింపుల్గా ఉండే ఎగ్ మిరుము రెడీ అనమాట. మిరుము అంటారు దీన్ని, కారం వేసి చేస్తారు కాబట్టి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.